సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అనమాట.
ఇది వచ్చిందని బాత్రూంలో
మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది.
అలానే పట్టి
సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొమురంభీం జిల్లాలో పులి దాడిలో ఓ యువతి ప్రాణాలు అయితే కోల్పోయిన ఘటన మరొక ముందే మరో వ్యక్తిపై దాడి అయితే చోటు చేసుకుందనమాట.
తమరు చూడు పులి కాపు.
ముఖ్యంగా పొలంలో పనిచేస్తున్న రైతుపై పులి దాడి చేసింది. స్థానికుల కేకలతో అది అయితే పారిపోయింది. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన రైతు సురేష్ను ఆసుపత్రికి తరలించారు. సిర్పూర్ టీ మండలం దుబ్బగూడలో ఈ ఘటన చోటు చేసుకుంది. పులి వరుస దాడులతో ఆ ప్రాంతంలోని ప్రజలు భయాందోళనకు వణికిపోతూ ఉన్నారనమాట. ముఖ్యంగా నేను చూసుకున్నట్లయితే మొన్న మోర్లి లక్ష్మి అయితే చనిపోయిందనమాట. ఇప్పుడైతే రైతు మీద అయితే దాడి చేసింది. కొద్దిగా అయినా కూడా బతికే, లేకపోతే ఈయన కూడా చచ్చిపోయే పరిస్థితి. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరుగుతుంది. తెలంగాణలోని కొమరంభీం జిల్లా ప్రజలైతే వణికిపోతూ ఉన్నారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు అతి ముఖ్యమైన అప్డేట్స్, తెలంగాణకు సంబంధించిన అతి ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు అయితే అందిస్తూ ఉంటాను నేను.